ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ నుండి జూలై ఇరవైవ తేదీ వరకు గల బార కులాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారికి చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోని తెలుసుకుందాం పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గ్రూగర్ నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోలు మిస్ వెళ్తే మొదటి ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ కన్యా రాశి వారు తరచుగా తీసుకునే ఆహార అలవాట్లు మీకు ఇబ్బందికరంగా ఉంటాయి ఇది అనారోగ్య సమస్యల్ని తెచ్చి అలాగే ఏడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు త్వరగా డబ్బు సంపాదించడానికి ఒక షార్ట్ కట్ తీసుకుంటారు దీని కారణంగా మీరు ఎటువంటి కారణం లేకుండా అక్రమ కేసుల్లోకి దిగుతారు కావున ఇలా ఇల్లీగల్ పనులు అస్సలు చేయకండి అలాగే ఈ వారం ఇలాంటి పనులు చేయడం వల్ల మీ ఇమేజ్ కోల్పోవడంతో పాటు మీరు అదనపు డబ్బు నష్టాన్ని చవిచూడాల్సి ఉంటుంది ఇంకా ఈ వారం మీ మనసు స్వచ్ఛంద సేవ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటుంది ఈ కారణంగా మీరు మీ కుటుంబంతో మతపరమైన కార్యక్రమాన్ని నిర్వహించాలని కూడా నిర్ణయించుకోవచ్చు దీంతో మీరు మరియు కుటుంబ సభ్యులు అంతర్గత శాంతిని అనుభవిస్తారు మరియు మనసులో సానుకూల ఆలోచనలు తలెత్తుతాయి అలాగే మీరు ఏవైనా పనుల్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఈ వారం అననుకూలంగా ఉంటుంది ఇంకా ఈ వారం కన్యారాశి చాలా మంది విద్యార్థులు తమ కెరీర్ ఎంపికల గురించి కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు దీని కారణంగా వారి హృదయం మరియు మనస్సు కుటుంబం యొక్క సలహాల నుండి వ్యతిరేక దిశలో వెళ్తుంది అటువంటి పరిస్థితుల్లో వారి హృదయం ఏం చెప్పినా వారు అదే ప్రాంతంలో ముందుకు సాగడం సముచితం కాబట్టి ఈ వారం మీ మనస్సు మరియు హృదయాన్ని మీ కెరీర్ కి సరైన ఎంపిక చేసుకోవడంలో ఓర్పుతో ఉండదని మీకోసం తగిన నిర్ణయం తీసుకోండి అలాగే ఈ రాశి చక్రం యొక్క వ్యక్తులు ఈ వారం వారి వివాహ జీవితంలో బాధ్యతలు మరియు సంక్లిష్టతతో నిండి ఉంటారు దీని వల్ల వారి స్వభావంలో కొంత చిక్క తలెత్తుతుంది జాగ్రత్తగా వ్యవహరించండి ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు రోజు విష్ణు సహస్రనామని చెప్పించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేడవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖమంత్